సమస్యల పరిష్కారానికి నిరసనలు. అవును, సమస్యల పరిష్కారానికి నిరసనలు అయితే తెలియజేస్తున్నారు. సమగ్ర శిక్ష అభియాన్ ఒప్పంద పొరుగు సేవల ఉద్యోగులకు హెచ్ఆర్ పాలసీ అమలుకు కమిటీ, మినిమం టైం స్కేల్ అమలు, సమ్మె చేయ సమయంలో ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ నిరసనలు అయితే నిర్వహిస్తున్నట్లు A P Samagra Shiksha contract outsourcing employees federation chairman ప్రధాన కార్యదర్శి కాంతారావు కళ్యాణి తెలిపారు. ఈ నెల ఐదు ఆరు తేదీలో మండల కేంద్రాలు కేజీబీవీలో మధ్యాహ్న భోజన విరామ సమయంలో సామూహిక నిరసనలు తెలుపుతామని, పదకొండున విజయవాడలో నిరసన దీక్ష చేపడతామని వెల్లడించడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా సమస్యల పరిష్కారం కోసం నిరసనలు అయితే మొదలుపెట్టడం అయితే జరిగింది ఈ ఉద్యోగుల నుంచి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారం మన ఛానల్ ద్వారా అందించడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. ఎప్పటికప్పుడు ప్రతి అప్డేట్ కూడా ఎంప్లాయీకి సంబంధించి మిస్ అవ్వకుండా అందిస్తాం మన ఛానల్ ద్వారా.